హలో అండి, welcome back to our channel Gouthami creations. Tailoring అసలు ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళు ఇంట్లో కూర్చొని పర్ఫెక్ట్ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అని నేను చెప్తున్నాను. అది ఎలా అంటే మన ఛానల్లో ఉన్న tailoring classess చూసుకుంటూ. ఈ రోజు వచ్చేసి మన class number 5. Already class number 1 to 4 అయితే పోస్ట్ చేసినాను, మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. ఈ రోజు క్లాస్ నెంబర్ 5 అనేది మెయిన్ ఇంపార్టెంట్. చాలా మంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమే కాదు, నార్మల్గా బ్లౌజ్ స్టిచ్ చేసే వాళ్ళకి వచ్చే ప్రాబ్లం కూడా క్లాస్ నెంబర్ 5లోనే వస్తుంది. ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్. ఇందులో చాలా మంది కస్టమర్ వచ్చి ఏమంటారంటే నాకు షేప్ సరిగ్గా రావట్లేదు, పర్ఫెక్ట్గా లేదు అని చెప్తారు. సో ఈ రోజు మనం ఈ వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ప్రతి ఒక్క సైజు వాళ్ళకి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అదే విధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అదే విధంగా నెక్స్ట్ క్లాసెస్ కంటిన్యూ చేయాలి అనుకుంటే మీకు ఈ వీడియో అనేది ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. అదే విధంగా నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. సో మీరు చేసే లైక్స్ అండ్ కామెంట్స్ని బేస్ చేసుకొని నేను ఫర్దర్ వీడియోస్ చేయాలా వద్దా అనేది అయితే డిసైడ్ చేసుకుంటాను. ఓకే, సో ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం.
మనం ప్రీవియస్ వీడియోలో థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేయాలో చూసినాం, అవునా? సో అదేవిధంగా ఫ్రంట్ పార్ట్కి thread piping, lining main fabric కలిపి స్టిచ్ చేసుకోండి. ఆ తర్వాత డాట్స్ అనేవి మనకి కట్టింగ్లోనే మార్క్ పెట్టేసుకుంటాం, కానీ కట్టింగ్లో మార్కింగ్ చెయ్యరాని వాళ్ళు స్టిచ్చింగ్లో ఎలా చెయ్యాలి అనేది కూడా మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని స్ట్రైట్గా కింది వరకు అనండి. ఓకే, ఇలా క్రాస్లో ఇష్టం ఉన్నట్టుగా అనొద్దు, కరెక్ట్గా మధ్యలోకి పెట్టేసుకొని ఈ క్లాత్ని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఆ తర్వాత నెక్ సైడ్ తక్కువ ఉండి షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ ఉండే విధంగా ఇలా స్ట్రైట్గా పట్టేసుకోవాలి. స్ట్రైట్గా పట్టుకొని ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. నడుము కొలత 26 కంటే తక్కువ ఉంటే 1 ఇంచు, 26 కంటే ఎక్కువ ఉంటే 1.1 ఇంచు, సారీ 26 కంటే ఎక్కువ 30 కంటే తక్కువ ఉంటే 1.1 ఇంచు, 30 కంటే ఎక్కువ ఉంటే 1.25 ఇంచెస్ అట్లయితే తీసేసుకోవాలి. అదేవిధంగా దాని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే 2.5 ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఇది మన మెయిన్ డాట్. ఓకే, ఈ మెయిన్ డాట్ అనేది పర్ఫెక్ట్గా కుదిరితేనే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది కుదురుతుంది, లేకపోతే కుదరదు. ఇది మనం స్టిచ్ చేయాల్సిన ఫస్ట్ పాయింట్ డాట్. ఇది డాట్ స్టిచ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా షోల్డర్ అనేది కరెక్ట్గా చూసినట్టుగా ఉంటుంది. ఇలా స్టిచ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ కుదురుతుంది. నెక్స్ట్ సెకండ్ డాట్ కోసం ఇక్కడ నెక్ యొక్క కింద ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. నెక్ సైడ్ ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకొని ఆ తర్వాత నెక్ది ఒక హాఫ్ ఇంచ్ పైకి జరుపుకోండి. అంటే డాట్ అనేది కింది సైడ్కి రావాలి, డాట్ అనేది కింది సైడ్కి రావాలి. సో స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి సైడ్ జరుపుకొని డాట్ స్టిచ్ చేసుకోండి. సైడ్కి పావించ్ ఉండాలి, పొడుగు వచ్చేసి 2.5 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఈ రెండు డాట్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా మిడిల్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ ఇట్లా పట్టుకోవాలి. పట్టుకున్నప్పుడు ఇక్కడ సమానంగా రావు, ఒకదానిపైకి ఒకటి సమానం రావు, కొంచెం ఎక్కువ తక్కువ వస్తాయి. సో ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు అడ్జస్ట్ చేసుకొని ఒకదాని మీద ఒకటి వచ్చే ప్లేస్లో మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు మనం అందాజ కొద్ది స్టిచ్ చేసుకోవచ్చు, 3 నుండి 4 ఇంచుల మధ్యలో అయినా ఏం కాదు. వెడల్పు మాత్రం హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. సో ఒకవేళ అవసరం ఉంటే ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకోవాలి, లేదంటే లేదు. సో మీకు ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం డాట్స్ మార్కింగ్ చెయ్యడం రాదు అనుకున్న వాళ్ళు ఎలా స్టిచ్ చేసుకోవాలి అని. ఇప్పుడు మనకి బ్లౌజ్ కటింగ్లో ఆల్రెడీ డాట్స్ మార్కింగ్ చెయ్యొచ్చు. అప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే సేమ్ అక్కడ డాట్స్ మార్కింగ్ చేసినాం కదా, దానిపైనే స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఒక సైడ్ మార్కింగ్ ఉంటుంది, ఒక సైడ్ లేకపోతే దీనికి కూడా మనం మార్కింగ్స్ అయితే పెట్టేసుకొని రెండు డాట్స్ పైన స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మనం స్టిచ్ చేసుకున్న తర్వాత మరి సమానం వచ్చినాయా రాలేదా అని చెక్ చేసేసుకోండి. కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇవి పొడుగు సమానం వచ్చినాయా, వెడల్ మనం ఏ ప్లేస్లో పెట్టినామో కరెక్ట్గా వచ్చినాయా రాలేదా అనేది క్లియర్గా చూసేసుకోండి. ఖచ్చితంగా మనకి సమానంగానే వచ్చేస్తాయి. మార్కింగ్స్ తీసుకున్నా తీసుకోకపోయినా ఏ మెథడ్ అయినా సేమ్ వస్తాయి. చూడండి ఇక్కడ డాట్స్ అనేవి రెండు ఒక ప్లేస్లోకి వచ్చినాయా, వచ్చినాయి. సేమ్ కింద కూడా అదే విధంగా వచ్చేస్తాయి. అదేవిధంగా ఈ పొడుగు హుక్స్ కాజా పట్టి పొడుగు అనేది కొలుచుకోండి. ఇక్కడ సమానం ఉండాలి. సమానం ఉన్నాయా లేవా? ఇక్కడ కొంచెం స్లైట్గా నాకు మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ అనిపిస్తుంది, లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ అనిపిస్తుంది. కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. ఆ తర్వాత షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ వచ్చేసి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. ఇక్కడ హెచ్ అని ఉంది చూడండి. హెచ్ అంటే హుక్స్ కాజా పట్టీ సైడ్ అని అర్థం. అది కట్టింగ్లో నేను ఎప్పుడు కూడా చూపిస్తాను. ఈ విధంగా కింద లైనింగ్ పెట్టేసుకోండి. ఓకే, లైనింగ్ పెట్టేసుకున్న తర్వాత ఆ లైనింగ్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేయండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఆ పైన లైనింగ్ పెట్టేసుకోవాలి. అంటే కింద లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్, ఆ తర్వాత మళ్ళీ లైనింగ్. ఇప్పుడు ఈ మూడు కలిపి కింది సైడ్లో కరెక్ట్గా పట్టేసుకొని కింద ఒక స్టిచ్ అయితే వెయ్యాలి. నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఖచ్చితంగా 100% మీరు ఈ బ్లౌజెస్ అయితే మీ బ్లౌజ్ మీరైతే ఖచ్చితంగా కుట్టుకోగలుగుతారు ఈ 6 క్లాసెస్ కనుక వింటే. ఓకే, ఇప్పుడు మనం కింద స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. కింద స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఒక సైడ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, ఇంకొక సైడ్ కేవలం లైనింగ్ ఉంటుంది. ఇప్పుడు ఒక సైడ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా కలిపి స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇదిగోండి నేను ఎలా స్టిచ్ వేసేస్తున్నానో మీరు కూడా అలా స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంటుంది చూడండి, ఆ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అయితే కట్ చేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పార్ట్ కట్ చేసుకోవాలి. రెండు కూడా చూడండి మళ్ళీ ఒకటి అటు ఒకటి ఇటు కాకుండా క్లియర్గా రెండు పక్క పక్కకు ఉండాలి. లేదంటే అటు ఇటు అయింది అనుకోండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇవి పైన పార్ట్కి జాయిన్ చేయాలి. ఇవి ఎలా జాయిన్ చేయాలి అనేది ఒకసారి క్లియర్గా చూడండి. ఓకే, రెండు కరెక్ట్గా ఉన్నాయా? కరెక్ట్గా ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఫస్ట్ షేప్ బెల్ట్ తీసుకొని పావించు ఫ్యాబ్రిక్ అనేది వదిలేసేయండి. ఈ పావించు వదిలేసి ఆ పావించు దగ్గర నుండి మనం పైన పార్ట్ ఉంది కదా, ఆ పైన పార్ట్ జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ చూసింది కదా, ఒక సైడ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉన్న సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకొని హాఫ్ ఇంచుతోని కుట్టు వేయాలి.
ఇక్కడ కుట్టు వేసేటప్పుడు మనకి మెయిన్ డాట్ యొక్క ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ ఫ్యాబ్రిక్ పైన కుట్టు అనేది వెయ్యొద్దు. దీన్ని ఇలా సమోసా లాగా లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా సమోసా లాగా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. బై మిస్టేక్ మీరు దానిపైన స్టిచ్ వేసిండ్రు అనుకోండి, ఫ్రంట్ పార్ట్ అంతా ఇట్లా ఒత్తుకపోయినట్టుగా షేప్ అనేది రాకుండా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసేసుకున్నాం. చూడండి, మీకు వెనకాల సైడ్ ఇలా కనపడుతుంది, పైన సైడ్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే పైన ఉన్న షోల్డర్ సైడ్ ఉంది షోల్డర్ పార్ట్ ఉంది కదా, దాన్ని నెక్ సైడ్కి ఫోల్డ్ చేసేసుకోండి. నెక్ సైడ్కి ఫోల్డ్ చేసి ఆ తర్వాత రౌండ్గా ఫోల్డ్ చేసి ఈ స్టిచ్ వరకు పెట్టేసుకోవాలి. నాకు తెలుసు మీకు ఏమర్థమైంది అంటే కన్ఫ్యూజన్ అవుతుంది అనేసి, అవునా? సో ఖచ్చితంగా చెప్తున్నాను, మీకు కన్ఫ్యూజ్ అవుతుంది. ఎప్పుడు మీరు జస్ట్ చూసినప్పుడు మీకు కన్ఫ్యూజ్ అవుతుంది. అదే మీరు కుట్టుకుంటూ ట్రై చేసుకుంటూ వీడియో చూస్తే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఇందులో నాకు వచ్చే బెనిఫిట్ ఏం లేదు. సో మీరు ఖచ్చితంగా ఇదే ప్రాసెస్లో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. రివర్స్ దింపేసుకొని దీనిపైన స్టిచ్ వేయాలి. స్టిచ్ వేసేటప్పుడు లోపల సైడ్ ఉన్న ఫ్యాబ్రిక్ పైన కుట్టు అనేది పడకుండా ఫింగర్స్తోని చెక్ చేసేసుకోవాలి. నా రైట్ హ్యాండ్ ఫింగర్స్ చూస్తే మీకు అర్థమవుతుంది, నేను ఇక్కడ కుట్టు పడుతుందా పడట్లేదా అనేది క్లియర్గా చెక్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం స్టార్టింగ్ ఎక్కడి నుండి అయితే చేసినామో ఆ స్టార్టింగ్ దగ్గర నుండి ఫ్యాబ్రిక్ ఇక్కడ మీకు నెక్ సైడ్ ఇది కనబడుతుంది, అక్కడ నుండి ఇలా లాగేయండి. గట్టిగా లాగినా మీకు ఏం ప్రాబ్లం లేదు, చినిగిపోదు, ఎలాంటి ప్రాబ్లం రాదు. కాకపోతే ముడతలు అయితే వచ్చేస్తాయి. సో ముడతలు వచ్చినా మనకేం ప్రాబ్లం ఉండదు. ఎందుకు అంటే మనం తర్వాత ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే మీకు ఇక్కడ చూడండి, మేము కొత్తగా నేర్చుకుంటున్నాం కదా అక్క, ఇదంతా అవసరమా, ఏదో నార్మల్గా జాయిన్ చేస్తామని అంటే అస్సలు ఆ విధంగా చేయొద్దు. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ఫస్ట్ అలవాటు అయినట్టుగానే ఉంటుంది, మళ్ళీ తర్వాత రావాలి అంటే రాదు కదా. సో కొత్తగా నేర్చుకునేటప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా నేర్చుకోవాలి. ఈ విధంగా నేర్చుకోవడం వల్ల షేప్ బెల్ట్ అనేది ఖర్చు అనేది కనబడదు, చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. అబ్బా మనం ఇంత నీట్గా కుట్టినామా అనేది మనకి ఒక సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది వస్తుంది. మనకి సెల్ఫ్ కాన్ఫిడెంట్ వచ్చిందనుకోండి, మనం ఏదైనా కట్ చేయగలుగుతాం, ఏదైనా స్టిచ్ చేయగలుగుతాం భయం లేకుండా. ఓకే, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ఎలా వచ్చేసింది, సేమ్ అదే ప్రాసెస్లో మీరు ఇంకొకటి కూడా స్టిచ్ వేసేసుకోవాలి. సో నేను ఇది కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూసేసేయండి. ఎందుకంటే మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకటి పైకి కుట్టాలి, ఒకటి రివర్స్లో కుట్టాలి, ఇది ఎలా తెలుస్తుంది అని కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలి అనేది నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ కూడా డాట్ పైన స్టిచ్ అనేది వెయ్యొద్దు, ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టేసుకోండి. డాట్ పైన స్టిచ్ అనేది పడింది అనుకోండి, ఫ్రంట్ పార్ట్ షేప్ కుదరదు. క్లియర్? సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. అదేవిధంగా ప్రీవియస్ వీడియోస్, ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ గురించి కనుక మీరు ఇప్పటివరకు మీరు చూస్తున్నారంటే బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ గురించి సెర్చ్ చేస్తారు. 100కి 100% చెప్తున్నాను, నా ఛానల్లో ఉన్న వేరే వీడియోస్ చూడాల్సిన అవసరం లేదు, వేరే ఛానల్లో ఉన్న వీడియోస్ కూడా మీరు చూడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ బ్లౌజ్కి సంబంధించిన ఒక 6 క్లాసెస్ వినండి. ఓకే, 6 క్లాసెస్ విన్న తర్వాత మీ బ్లౌజ్ మీరు కట్ చేసుకోకపోతే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. లేదు అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మీరు వాయిస్ మెసేజ్ చేసినా ఓకే. ఎందుకంటే నేను చెప్పేది ఏంటి అంటే 100% మీకు బ్లౌజెస్ అయితే వచ్చేస్తాయి. క్లియర్? ఎందుకంటే నేను ఏ ఒక్క పాయింట్ని కూడా మిస్ చేయలేదు. ప్రతి ఒక్క పాయింట్ మీరు డీటెయిల్గా నేర్చుకోవాలి అనేది నేనైతే చెప్తున్నాను. సో ఈ క్లాసెస్ నేను ఫ్రీగా చెప్పడానికి ఒక రీజన్ అయితే ఉంది. ఓకే, అందుకోసమే చెప్తున్నాను, నేర్పించాలి అనేసి ఖచ్చితంగా నేర్చేసుకోండి, వచ్చేస్తాయి. ఇంకేమైనా డౌట్ ఉంటే, లేదంటే మీరు కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు మీకు ఇక్కడ అర్థమైతలేదు అని మీరు ఫోటో షేర్ చేస్తే ఖచ్చితంగా నేను 100కి 100% హెల్ప్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో మీరు ఫోటో షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి gouthami creations Karimnagar అని ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మనం రెండు అయితే స్టిచ్ చేసేసుకున్నాం. ఓకే, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఉంది కదా, కట్ చేసేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఆ తర్వాత ఇంతకుముందు మనం పావించి ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, కొంచెం ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఇలా ఎక్స్ట్రాలు అయితే కట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక సైడ్ తీసుకోండి, ఇక్కడ కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు హుక్స్ కాజా పట్టీలో పొడుగు మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఇంతకుముందు ఒకసారి చూసుకున్నాం, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూసుకున్నాం. చూసుకోండి. ఓ రామా, చూడండి, ఒకటి ఎక్కువైంది, ఒకటి తక్కువైంది. మరి ఏం చేయాలి? సో ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర జాయిన్ చేయాలి. సో షేప్ బెల్ట్ అనేది లోపలికి కనబడకుండా స్టిచ్ చేసినాం కదా, ఎలా తెలుస్తుంది అంటే ఇదిగోండి, స్టార్టింగ్ క్లాత్ అనేది కొంచెం రివర్స్ తింపేసుకోండి. రివర్స్ తింపేసుకొని ఇక్కడ అడ్జస్ట్మెంట్ అయితే చేయాలి. అడ్జస్ట్మెంట్ చేయకపోతే ఏమవుతుంది, ఒకటేమో ఎక్కువ ఉంటుంది, ఒకటేమో తక్కువ ఉంటుంది. ఈ విధంగా అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకొని రెండు సమానం ఉండే విధంగా చూసేసుకోండి. ఓకే, ఇప్పుడు రెండు సమానం ఉన్నాయా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీలు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చూడండి. ఇవి రెండు మనకి ఆపోజిట్లో తిప్పేసుకోండి. ఆపోజిట్లో తిప్పేసుకున్న తర్వాత రైట్ సైడ్ ఏముంటుంది, హుక్స్ పట్టి. హుక్స్ పట్టి మనకు బయటికి కనిపిస్తుందా? కనబడదు, లోపల సైడ్ ఉంటుంది. సో లోపల సైడ్ ఉంటుంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ అయితే వేసేసేయండి. అర్థమవుతుందా? లోపల సైడ్కి వెళ్ళిపోతుంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ అనేది వేసేసుకోండి. నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది క్లియర్గా అబ్జర్వ్ చేయండి. పైన కింద ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీన్ని ఓపెన్ చేసేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాం. ఇప్పుడు హుక్స్ పట్టి స్టిచ్ చేసినప్పుడు పావించు క్లాత్ అనేది లోపలికి పోతుంది. అది ఎలా అనేది మీరు అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి, పావించు కంటే ఎక్కువ పోదు. లైనింగ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దీన్ని మనం డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఇంతకుముందు మనం వేసిన కుట్టు వరకు మాత్రమే ఫోల్డ్ చేసేసుకోవాలి, లోపలికి ఫోల్డ్ చెయ్యం మనం. అలా చేసిండ్రు అనుకోండి, మీకు మొత్తం లోపలికి ఫోల్డ్ చేస్తే హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ లోపలికి పోతుంది, మీకు ఫ్రంట్ పార్ట్ ప్రాబ్లం అవుతుంది, చెస్ట్ దగ్గర కూడా ఇగ్గినట్టుగా వచ్చేస్తుంది. సో నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది మీరు క్లియర్గా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల కేవలం మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక పావించు మాత్రమే లోపలికి పోతుంది. ఇది హుక్స్ పట్టి. సో కాజా పట్టి కూడా సేమ్ ఇలానే అనుకుంటారు, కానీ కాజా పట్టి ఇలా కాదు. సో కాజా పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూడండి. అంతకంటే ముందు కాజా పట్టి అనేది మనకి బయటికి కనిపిస్తుంది కదా, సో బయటికి కనిపిస్తుంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసుకోవాలి. అలా అని ఒక మెయిన్ ఫ్యాబ్రికే తీసుకున్నాం అనుకోండి, ఏమవుతుంది, తొందరగా క్లాత్ అనేది పిగులుకపోతుంది. సో ఆ విధంగా క్లాత్ అనేది ఖరాబ్ కాకుండా ఉండాలి అంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి తీసేసుకోండి. ఈ విధంగా రెండు కలిపి తీసేసుకొని దీన్ని ఫస్ట్ కింది సైడ్లో స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
ఇలా కింది సైడ్లో స్టిచ్ వేసేసుకోండి. కింది సైడ్లో స్టిచ్ వేసుకొని పైన కింద ఎక్స్ట్రా ఉన్న పార్ట్ కట్ చేసేసుకొని మళ్ళీ రివర్స్ తింపేసుకొని ఒక స్టిచ్ వేయండి. దీని తర్వాత నేను ఫోల్డ్ చేసే ఫ్యాబ్రిక్ ఎక్కడి వరకు ఫోల్డ్ చేస్తున్నా అనేది క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి, చాలా అంటే చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇప్పుడు కుట్టు వేసినాం చూడండి, ఆ కుట్టు వరకు మాత్రమే ఫోల్డింగ్ అనేది ఉంటుంది. సో కాజా పట్టి అనేది మనకి బయటికి ఎక్స్ట్రా వస్తుంది, అదే హుక్స్ పట్టి ఏమో లోపలికి పావించి పోతుంది. అందుకోసమే నేను నెక్ మార్కింగ్ చేసుకునేటప్పుడు కూడా హుక్స్ కాజా పట్టీలు తీసుకునేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్లో తీసుకోవాలి అని చెప్తాను. ఎందుకు అనేది మీకు క్లియర్గా తెలిసి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ కూడా పైన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే దీన్ని తీసేసి ఎక్స్ట్రా కట్ చేసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ కనుక మీరు ఫాలో అయితే ఏ సైజు వాళ్ళకైనా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది స్టిచ్చింగ్లో. సో కటింగ్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే అక్కడ సెట్ చేసేసుకోండి. క్లాస్ నెంబర్ 3లో మనకి కటింగ్ ఉంటుంది. సో క్లియర్గా చూసి నేర్చేసుకోండి. ఏమైనా డౌట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా హుక్స్ ఇక్కడ మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేస్తున్నాయి. ఈ రెండు కుట్ల మధ్యలో మనం కాజాలు స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు రెండు కాజా పట్టీలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకే, ఇప్పుడు హుక్స్ కాజా పట్టీల పొడుగు మళ్ళీ ఒకసారి చూడండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తే దీన్ని ఒకసారి ఐరన్ అయితే చేసేసుకుందాం. సో ఫైనల్గా అయితే మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది, లోపల సైడు బయట సైడు. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.